రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి thank you very much అండి. స్పెషల్గా మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా thank you very much. ఈ వీడియో వచ్చేసి మనకి గుజరాత్ నుంచి పలన్పూర్ జిల్లా నుంచి అయితే హరీష్ భాయ్ మనకి వీడియో పంపించారండి. వీళ్ళ దగ్గర అయితే బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే అమ్మకానికి ఉంటాయని చెప్పారు. అట్లాగే ఒక లోడ్ అయితే hyderabad కి అయితే వస్తుందని చెప్పారండి. రైతు అయితే అక్కడికి వెళ్ళి కొనుగోలు చేశారంట, వస్తుందని చెప్పారు. మనకి లోడ్ అయితే ఒకటి వస్తుంది, ఎక్కిచ్చామని కూడా మీరు వీడియోలో కూడా చూసుకోవచ్చు. అది గేదెల గురించి కానీ ఆవుల గురించి కానీ పూర్తిగా అవగాహన ఉన్న రైతులు వెళ్ళి కొనుగోలు చేస్తే మనకు ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. మెయిన్గా హిందీ వచ్చిన వాళ్ళు వేరే రాష్ట్రాలకు వెళ్ళి కొనుగోలు చేయాలంటే మెయిన్గా హిందీ అయితే రావాలండి. హిందీ తెలిసిన రైతునైతే పక్కన తీసుకొని వెళ్ళొచ్చు. అట్లాగే వాళ్ళ ఫామ్లో అయితే బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే కొనుగోలు చేశారంట. ఇక రేట్ల విషయానికి వస్తే వీళ్ళ ఫామ్లో వచ్చేసి స్టార్టింగ్ ప్రైస్ అయితే 65,000 నుంచి 1,05,000 వరకు ఉంటాయని చెప్పారండి. 65,000 నుంచి అయితే 1,05,000 వరకు ఉంటాయని కూడా మనకి రేట్లు అయితే చెప్పడం జరుగుతుందండి. పాల కెపాసిటీ వచ్చి 13 నుంచి 15 లీటర్ల పాలు ఇచ్చే గేదెలు కూడా వీళ్ళ ఫామ్లో ఉంటాయంటే బన్నీ బ్రీడ్ అండి. మొత్తం మనం ఇక్కడ చిలకలు కూడా మేపుకోవడానికి అయితే వీలుగా ఉంటుంది. అక్కడ కూడా అన్ని కూడా మనకి అక్కడ జంగల్లో తిరిగినాయి ఇవన్నీ కూడా బన్నీ బ్రీడ్ అంటే. పాల విషయానికి వస్తే మాత్రం 13 నుంచి 15 లీటర్లు అయితే పాలు ఇస్తాయని కూడా వాళ్ళు చెప్తున్నారు. మీరు అక్కడికి వెళ్ళాలి, నేరుగా వెళ్ళి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే లేదండి. మనం ఆఫ్లైన్లో తీసుకోవాలి, ఆన్లైన్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం పేమెంట్ వేయడం కానీ మనం అడ్వాన్స్ వేయడం కానీ చేయొద్దండి. నేరుగా వెళ్ళి కొనుగోలు చేయాలి. మీకు నచ్చినట్లయితేనే, మీకు కావాలనుకున్న రైతులు నేరుగా తెలిసిన రైతునైతే పక్కన తీసుకొని వెళ్ళాలి. లాంగ్వేజ్ వచ్చిన రైతునైతే పక్కన తీసుకొని వెళ్ళి అక్కడ 3 పూటలు పాలు చెక్ చేసుకోండి. ఉదయం, సాయంత్రం, మళ్ళీ మరుసటి రోజు ఉదయం కూడా పాలు చెక్ చేసుకున్న తర్వాతనే అవి పాలు చెప్పిన పాలు ఇస్తున్నాయా లేదా అని ఒకసారి కన్ఫర్మ్ చేసుకోండి. కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతనే మీరైతే కొనుగోలు చేయొచ్చు. అక్కడైతే రేట్లు అయితే ఫిక్స్ ఏమి ఉండవు, మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుందండి ఎక్కడైనా కూడా. మీరు అక్కడ పాలు చెక్ చేసుకుని ఉండడానికి అయితే రూమ్స్ అవైలబుల్ ఉన్నాయని చెప్పారు వాళ్ళు. హరీష్ భాయ్ అయితే మనకి వీడియో పంపించారండి. పలన్పూర్ జిల్లా గుజరాత్ నుంచి మనకి ఈ వీడియో వచ్చింది. రేట్లు అయితే 65,000 నుంచి 1,05,000 వరకు ఉన్నాయంటే డిపెండ్స్ ఆన్ క్వాలిటీని బట్టి, దాని ఈతని బట్టి అయితే milk కెపాసిటీని బట్టి అయితే రేట్ అనేది ఉండడం జరుగుతుందని చెప్పి మనకి హరీష్ భాయ్ అయితే మనకి వీడియో పంపించారండి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు వీడియో మీద నెంబర్ ఉంటుంది, టైటిల్లో నెంబర్ ఉంటుంది, డైరెక్ట్ నేరుగా కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. అట్లాగే వీడియో కాల్ కూడా చేసి వాళ్ళ ఫామ్లో ఎలాంటి బఫెలోస్ ఉన్నాయి ఏంటి అని ఒకసారి చూసుకున్న తర్వాతనే వాళ్ళైతే రావచ్చని కూడా చెప్తున్నారండి. ట్రాన్స్పోర్ట్ విషయం వస్తే ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు ఎక్కడికైనా కూడా ట్రాన్స్పోర్టేషన్ అనేది చేస్తామని కూడా వీళ్ళైతే చెప్పడం జరిగిందండి. మీరు తీసుకునే గేదెల కెపాసిటీని బట్టి అయితే లోడ్ చేస్తారంట. 9 బఫెలోస్ అయితే ఒక లోడ్లో వస్తాయని కూడా చెప్పారండి. ట్రాన్స్పోర్ట్ డీటెయిల్స్ అయితే మీరు నేరుగా అక్కడికి వెళ్ళాకైతే మీరు మాట్లాడుకోవచ్చు. ఎంత ట్రాన్స్పోర్ట్, ఎంత ఖర్చు అవుతుంది ఏంటి అని ఒకసారి అయితే మీరు అక్కడ నేరుగా కొనుగోలు చేసిన తర్వాత మీరైతే మీరు తీసుకునే గేదెల కెపాసిటీని బట్టి అయితే వాళ్ళైతే రేట్ అనేది చెప్తామని కూడా వీళ్ళైతే చెప్పడం జరిగింది. అంటే ట్రాన్స్పోర్ట్ యొక్క రేటు మనకి ఆడ నుంచి మన ఫామ్కి చేరడానికి ఎంత దూరాన్ని బట్టి అయితే రేట్ అనేది పెరుగుతుందండి. మనకి ఎన్ని కిలోమీటర్లకి ఇంత రేట్ అని ఉంటుంది వాళ్ళకి. అందుకోసమనే మీ ఫామ్ ఎక్కడ ఎగ్జాక్ట్ లొకేషన్ బట్టి మనకి రేట్ అనేది అటు ఇటు ఉంటుంది. మీరు చూసుకోండి. గేదెల గురించి పూర్తిగా అవగాహన ఉన్న రైతులు అయితే వెళ్ళండి, చూసుకోండి. అక్కడ జాగ్రత్తగా 2 రోజులు అయితే 3 రోజులు టైం తీసుకోండి, కంగారేం లేదు. మీరు టైం తీసుకొని అక్కడ ఉండి వాళ్ళ ఫామ్లో చూసుకోండి, పాలు చూసుకోండి. రైతుల దగ్గర కూడా తీసుకుపోతారంట, అది కూడా చూసుకోండి. వాళ్ళ దగ్గర కూడా పాలు చూసుకోండి. 2-3 పూటలు పాలు చూసుకున్న తర్వాతనే కొనుగోలు చేయొచ్చు అని కూడా మనకైతే హరీష్ భాయ్ ఈ వీడియో అయితే పంపించాడు. గుజరాత్ పలన్పూర్ డిస్టిక్ నుంచి అయితే మనకి ఈ వీడియో వచ్చిందండి. నేనైతే వెళ్ళలేదు, వాళ్ళైతే మనకి వీడియో పంపించారు. మీరు కూడా ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు వీడియో కాల్ చేసి నేరుగా వెళ్ళండి, ఆఫ్లైన్లోనే కొనుగోలు చేయండి. ఆన్లైన్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒక్క రూపాయి కూడా మీరు వేయొద్దు. ఆఫ్లైన్లో కొనుగోలు వెళ్ళి నేరుగా జాగ్రత్తగా చూసుకున్న తర్వాత మీరు మీకు ఇష్టం ఉంటేనే కొనుగోలు చేయండి, లేకపోతే లేదని కూడా చెప్పడం జరుగుతుందండి. టైటిల్లో నెంబర్ ఉంది, వీడియో మీద కూడా నెంబర్ పెడుతున్నాను. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. Thank you very much. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.